రైల్వే కోడూరు ప్రాజెక్ట్ అధ్యక్షురాలని. ఈరోజు మేము ఇరవై తొమ్మిదో రోజు సమ్మె కొనసాగిస్తున్నాము. ఈ సందర్భంగా మేము ఏం తెలియజేస్తున్నామంటే, రాష్ట్ర ప్రభుత్వానికి మా మీద ఎస్మా ప్రయోగం చేసినారు, కానీ మేము కనీస వేతనం తీసుకునే వాళ్ళం కాదు, మాకు గౌరవ వేతనం ఇస్తున్నారు. కనీస వేతనం తీసుకునే వాళ్ళకు గవర్నమెంట్ ఉద్యోగులకి ఎస్మా ఇస్తారు. మీరు మాకు ఎలాగని మీరు ఎస్మా ఇస్తారు? అదొకసారి మీరు గుర్తుంచుకోండి. బొత్స సత్యనారాయణ గారు సార్ గారు మాట్లాడుతున్నారు, ఆయన ఏం భాష మాట్లాడితే అర్థం కావడం లేదు. ఏం మాట్లాడుతున్నారో. ఈరోజు అందరూ చదువుకోండి చదువుకోండి అంటున్నారు. చదువుకున్న తర్వాత ఉద్యోగాలు ఇస్తామంటున్నారు. ఉద్యోగాలు ఇచ్చిన తర్వాత కనీస వేతనం సుప్రీంకోర్టు చెప్తాను కదా, సమాన పనికి సమాన వేతనం ఇవ్వాలని, కానీ దాన్ని గుర్తిస్తున్నారా మీరు? ఈరోజు మా మీద ఎస్మా ప్రయోగించాలంటే మేము తాటాక చప్పుళ్లకు బెదిరి ఎనిక్కిపోయి జా మా అంగన్వాడీ స్కూల్లో జాయిన్ అయ్యే ప్రసక్తే లేదు. తాడో పేడో తేల్చుకునే వరకు ఈ పోరాటం సాగిస్తూనే ఉన్నాము. కాబట్టి రాష్ట్ర ప్రభుత్వానికి ఒకటే హెచ్చరిక చేస్తున్నాము. గత ప్రభుత్వంలో కొన్ని కొన్ని ప్రభుత్వాలు ఏ విధంగా అడ్రస్ లేకుండా పోయాడో మీకు ఆ గతి పట్టకుండా చూసుకోవాలని చెప్పి మేము హెచ్చరిస్తున్నాము. Thank you.
నువ్వే మాట్లాడు. మాట్లాడండి అందరూ ఒకటే. మాట్లాడండి. రెండో దాంట్లో. ఆ.
పెట్టచ్చు. పెట్టే సంక్షేమ పథకాలు అనవసరమైన
మమ్మల్ని ఇబ్బంది పెట్టినావు. ఆ.
జిందాబాద్. కనీస వేతనం ఇరవై ఆరు వేలు. కనీస వేతనం ఇరవై ఆరు వేలు. జీవో నెంబర్ రెండు వెంటనే, జీవో నెంబర్ రెండును వెంటనే, ఎస్మాను వెంటనే, ఎస్మా ప్రయోగం వెంటనే. అంగన్వాడీ వర్కర్ హెల్పర్ల యూనియన్, ఏపీ అంగన్వాడీ వర్కర్ హెల్పర్ల యూనియన్. కనీస వేతనం ఇరవై ఆరు వేలు. కనీస వేతనం ఇరవై ఆరు వేలు. కనీస వేతనం ఇరవై ఆరు వేలు. మాట ఇచ్చావన్నా, మాట ఇచ్చావన్నా, మాట ఇచ్చావన్నా, మాట ఇచ్చావన్నా.